Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు గ్రహాభివందనం. జూన్ నెలలో విమాన ప్రమాదాలు మరియు యుద్ధం, అనేక కీలక అంశాలు మనం చూచాం, ఇబ్బంది పడ్డాం, భయపడ్డాం, అనేక రకాల సంఘటనలపై చర్చించుకుంటూ వచ్చాం. ఇప్పుడు జూలై నెల గురించి ప్రజలు చర్చించుకుంటున్నారు. జూలై నెల ఎలా ఉండబోతుంది, గ్రహ గమనాలు, గ్రహస్థితులు ఏం చేయబోతున్నాయి అనేటువంటిది ప్రధాన చర్చగా ఉన్నటువంటి తరుణంలో ఈ అంశాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. జూలై నెల వచ్చేసింది. జూన్ రెండు వేల ఇరవై ఐదు జ్ఞాపకాలు బాగాలేవు. అటువంటి పరిస్థితుల్లో జూలై నెల బాగా గడిచిపోవాలని ప్రజలు కోరుకోవడంలో తప్పులేదు. సో జూలై మొదటి రోజున ఒక ప్రత్యేక సంఘటన జరుగుతుంది. సింహరాశిలో మూడు గ్రహాల కలయిక ఉంది. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదున పాపగ్రహమైన కేతువు, ఉగ్రగ్రహమైన కుజుడు, ప్రశాంత గ్రహమైన చంద్రుడు కలయిక సింహరాశిలో కలిసి ఏర్పడుతుంది. ప్రజల ఆందోళన చెందుతున్నారు. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలో త్రిగ్రహీ యోగం ఏర్పడుతుంది. నెలలో మొదటి రోజు ఇలాగే ఉంటే రాబోయే రోజులు ఎలా ఉంటాయి అనే అంశం. చంద్రుడు, కుజుడు, కేతువుల అగ్నితో ప్రపంచం కదలిపోతుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో ఈ యోగం శుభప్రదంగా పరిగణించదు. సింహరాశిలో గ్రహాల కదలిక ఈ నెల మొత్తం కనిపిస్తుందా అనేది కొద్దిగా మనం విశ్లేషించుకుందాం. గ్రహాలు మరియు జ్యోతిష్యం యొక్క స్థానం ప్రకారం కుజుడు, చంద్రుడు, కేతువు సింహరాశిలో కలిసి ఉన్నప్పుడు దీని యొక్క ఫలితం దేశం మరియు ప్రపంచం యొక్క విధానము మరియు దిశను కూడా మారుస్తుంది. జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సింహరాశిలో తీవ్రమైన ఉగ్రమైన భావోద్వేగమైన త్రిగ్రహి యోగం ఏర్పడుతుంది. చంద్రుడు మనస్సు మీద, ఆత్మ మీద, భావోద్వేగాల మీద ఉంటాడు. కుజుడు యుద్ధం మీద, నిర్ణయాల మీద, అగ్ని మీద ప్రభావం చూపుతాడు. కేతువు విభజన, విధ్వంసం, అహేతుకం. ఈ సంగమము ఒక వ్యక్తి లేదా దేశంపై మాత్రమే కాకుండా ప్రపంచ వ్యవస్థ మరియు భౌగోళిక రాజకీయాలపై లోతైన మానసిక మరియు వ్యూహాత్మక ప్రభావాన్ని చూపుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
జూలై ఒకటి నుంచి చంద్రుడు, కుజుడు, కేతువు ఈ మూడు గ్రహాలు సింహరాశిలోకి రావడం, సింహరాశి అధిపతి సూర్యుడు ఇది అగ్ని అంశ కావడం రాజకీయం, శక్తి మరియు ఆత్మగౌరవం మధ్య సంఘర్షణ సూచిస్తోంది. త్రిగ్రాహి యోగంలో ఏం జరుగుతుంది? బృహత్ పరాశర హోరాశాస్త్రంలో ఇలా ఇవ్వడింది. త్రయగ్రహ ఏకారాశిష్టాః స్యాద్దోషాబలప్రదాః స్వబల్వంతో అగరంతు యుద్ధే తుఫానుకః అన్నారు. దీని అర్థం మూడు గ్రహాలు ఒకే రాశిలో ఉన్నప్పుడు ముఖ్యంగా కుజుడు వంటి అగ్నితత్వం ఉండేటువంటిది. ఈ కుజుడు అగ్ని, యుద్ధం, తుఫాను, మానసిక రాజకీయ గందరగోళాన్ని తీసుకొస్తుంది. సింహరాశిలో త్రిగ్రహియోగం ప్రభావం ఎలా ఉంటుందో మనం చూద్దాం. రాజకీయ తిరుగుబాటు, న్యాయకత్వంలో అస్థిరత, గ్లోబల్ కనెక్షన్లు, సరిహద్దు వివాదం, అంతర్జాతీయ వాక్చాతుర్యం, ప్రజాభిప్రాయంలో అస్థిరత, హింసాత్మక ప్రతిచర్యలు, మతపరమైన వేడుకలో భావోద్వేగ విస్ఫోటనం, అగ్నిమాపక సైనిక వ్యాయామం, వైమానిక దళ క్రియాశీలత, ప్రాపంచిక జ్యోతిష శాస్త్ర దృక్కోణం నుంచి ప్రపంచ ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఒకటి భారతదేశం తూర్పు మరియు దక్షిణ రాష్ట్రాల్లో అగ్నిమాపక లేదా వైమానిక దళ సంబంధిత సంఘటనలకు భయం కలిగే అవకాశం ఉంది. రాజకీయాల్లో పెద్ద నాయకుల ఇమేజ్పై వివాదం తలెత్తేటువంటి అవకాశం ఉంది. సున్నితమైన ప్రాంతాల్లో పరిపాలనా కఠినత ఉండే అవకాశం ఉంది. పశ్చిమ ఆసియా, ఇరాన్, ఇజ్రాయెల్ ప్రాంతంలో కొంత అస్థిరత భావం ఉండే అవకాశం ఉంది. అట్లాగే హైదరాబాద్ ప్రాంతంలో రియాక్టర్లు పేలడం, విధ్వంసాలు సృష్టించడం, మృత్యు కరాళ ధ్వనులు కనబడటం, ఒక రాజకీయ నాయకునిపై క్యారెక్టర్ అసాసినేషన్ కొంత వివాదాలకు దారితీస్తుంది. సింహరాశి ఒక అగ్నిరాశి. ఇక్కడ కుజుడు ఉండడం వల్ల సైనిక సంఘర్షణకు అవకాశం ఏర్పడుతుంది. సింహరాశిలో చంద్రుడు మరియు కేతువుల కలయిక సున్నితమైన మతపరమైన సమస్యలు రేకెత్తిస్తుంది. ఇది జూలై ఇరవై ఎనిమిదిలోగా జరగవచ్చు. అమెరికా, రష్యా, చైనా కుజుడు మరియు కేతువుల కలయిక ఈ మూడు దేశాల మధ్య సాంకేతిక సంఘర్షణ మరియు సైబర్ దాడి జరిగే అవకాశాన్ని సూచిస్తుంది. సింహరాశిలో కుజుడు మరియు కేతు గ్రహాలు కూడా రాజకీయ, మతపరమైన శక్తి మరియు న్యాయకత్వ పోరాటాన్ని సూచిస్తాయి. ట్రంప్ శైలి ప్రజల్లో ఆందోళన మరియు చర్చకు కారణమవుతుంది. భారతదేశానికి జూలై నెల ఎందుకు ప్రత్యక్షమైనది? జూలై నెల మంగళవారం నుండి ప్రారంభమవుతుంది. కుజుడు సింహరాశిలో ఉన్నాడు. జ్యోతిష్య శాస్త్ర గ్రంథాలలో కుజుడు సైన్యము, యుద్ధము, హింస, ప్రమాదము, కోపము మరియు ఆందోళన మొదలైన వాటికి కారణంగా పరిగణించబడితే, ఈ సంచారం కారణంగా దేశ సైనిక విధానం చురుకుగా ఉంటుంది. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలనే సంకేతాన్ని కూడా ఇది ఇస్తుంది. కేతువు మరియు చంద్రుల సంబంధం ప్రజలకు గందరగోళానికి గురి చేస్తుంది. అంతేకాకుండా సోషల్ మీడియా నుండి ప్రజల నిరసనకు దారితీస్తుంది. జూలైలో ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో అధికార పార్టీ విమర్శలు లేదా సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. త్రిగ్రహి సంయోగం యొక్క మానసిక సూచనలు. జూలై మొదటి రోజున గ్రహ సంయోగం ముఖ్యమైన సూచనలు ఇస్తుంది. ఎలాంటి ఫలితాలను చూడవచ్చు లేదా అది ఎలాంటి సూచనలు ఇస్తుందో చూసినట్లయితే, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి సింహ త్రిగ్రహి యోగ కేవలం సంచారమే కాదు, ఇది మానసిక యుద్ధం, రాజకీయ తిరుగుబాటు మరియు ప్రపంచ విధాన రూపకల్పన నేపథ్యం కావచ్చు. న్యాయకత్వం గురించి ఆందోళన ప్రతి విషయం వ్యక్తిగత భావాలను దెబ్బతీస్తుంది. సోషల్ మీడియాలో బలమైన ప్రతిచర్యలు మరియు ధోరణులు ప్రజల మనస్సులలో సత్యం అని పిలువబడేది పేరుతో గందరగోళం మరియు ప్రతిచర్య. కానీ ఈ సందేహాలన్నీ ఉన్నప్పటికీ చంద్రుడు, కుజుడు, కేతువు సింహరాశిలో ఉంటే భావోద్వేగాలలో అగ్ని మరియు నిర్ణయం తీసుకోవడంలో పరధ్యానం ఖచ్చితంగా ఉంటుందని గ్రంథాలు మనకు చెబుతున్నాయి. కానీ దీనిని యోగాభ్యాసం మరియు విచక్షణతో కలిపితే అసాధ్యమైన వాటిని కూడా సుసాధ్యం చేయవచ్చు. ఇక్కడ సాధారణంగా మీకు వచ్చేటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్నలు ఏంటంటే, త్రిగ్రహి యోగం అంటే ఏంటి అనే ఆలోచన మీకు ఉంటుంది. మూడు గ్రహాలు ఒకే రాశిలో ఉండి కనీసం ఒక గ్రహం ఉగ్రంగా అంటే కుజుడులాగా ఉంటే దానిని త్రిగ్రహ యోగం అంటారు. ముఖ్యంగా చంద్రుడు లేదా కేతువు దానిలో ఉన్నప్పుడు మాత్రమే. రెండవ ఆలోచన మీకు సింహరాశిలో త్రిగ్రహి యోగం అంటే ఏమిటి అనుకోవచ్చు. సింహరాశి ఒక అగ్నిరాశి. దీనిలో కుజుడు, చంద్రుడు మరియు కేతువుల కలయిక న్యాయకత్వం, మనస్సు, నిర్ణయం తీసుకోవడంపై తీవ్ర ప్రభావం చూపుతుంది అనుకోవచ్చు. ఇక మూడో ఆలోచన మీకున్నది, ఈ కలయిక ఏమైనా యుద్ధమా లేదా సంఘర్షణ సూచిస్తుందా అనుకోవచ్చు. ప్రాపంచిక జ్యోతిష్యం ప్రకారం ఈ యోగాలు సరిహద్దు వివాదాలు, మానసిక యుద్ధం, వ్యూహాత్మక కఠినత్వం లేదా వాక్చాతుర్యానికి దారితీస్తుంది. సో ఈ జూలై నెలలో జరిగేటువంటి సంఘటనల్ని ఒకంత దృష్టిలో పెట్టుకొని ఈ కుజ, కేతు, చంద్ర గ్రహాలు సింహరాశిలో ఉన్నాయి కాబట్టి ఈ గ్రహాలు ఈ రాశిలో ఉన్నంత వరకు ఆదిత్య హృదయం పారాయణం చేసుకోవటం ద్వారా వ్యక్తిగత జాతకాలకు మంచి మేలు చేకూరుస్తుంది. చూద్దాం జూలై నెలలో నేను చెప్పిన సంఘటనలు ఎంతవరకు నిజమవుతాయో వేచి చూద్దాం. శుభం భూయాత్.